Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా కుమారుడు మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప, నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise Lord. నేను మీ ఐజాక్ శామ్యుల్ని. మరొకసారి Yesulone Rakshana టీవీ కార్యక్రమం ద్వారా మేము చూస్తాక మీతో మాట్లాడతా ఏసై నాకు ఇచ్చిన అవకాశం బట్టి ఏసైకి మహిమ కలుగుగాక. ఈరోజు మరి త్రాగుబోతుల గురించిన విషయాలు పరిశుద్ధ లేఖనం ఆధారంగా బైబిల్ నేర్పించే పాఠాలు మనం నేర్చుకుందాం. ప్రియమందిని బిడ్డలారా, మరి త్రాగుబోతనాన్ని బైబిల్ ఎలా ఖండిస్తుందో చూసినట్లయితే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ఉన్న ప్రధానమైన పాపములో మొట్టమొదటిగా విగ్రహారాధన పాపము, మరి వ్యభిచారము, మూడోదిగా మరి త్రాగుబోతనము. ఈ మూడు ఇంకా చాలా లిస్ట్ ఉంది. అయితే వీటిల్లో మరి పెద్ద పాపాల్లో ఒకటి మరి త్రాగుబోతనం అండి. ఎందుకంటే ఆలోచన చేసినట్లయితే దేహము దేవుని ఆలయముగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈ దేహం అనే ఆలయంలో ఆయన నివసించడం కోసం ఆయన మనల్ని మనిషిని తయారు చేసుకున్నాడు. ఆయన స్తుతిస్తూ ఆయన ఆరాధన చేసడం కోసం సృజించాడు. అయితే మనిషి ఈ దేహాన్ని అపవిత్రపరిస్తే ఏదైనా పాపం చేత దేవుడు సహించేవాడు కాదు. ఎందుకంటే మరి త్రాగుడు వల్ల ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా ఎంతోమంది యవనస్తులు, ఎంతోమంది వయసుతో పని లేకుండా పెద్దవారు సైతము ఏ ఆశీర్వాదం పొందుకోకుండా చివరికి వారి జీవితాన్ని ఓటమితో మిగిల్చాల్సిన పరిస్థితి తాగుబోతుల జీవితంలో చూస్తూ ఉంటామండి. ఎందుకనంటే ఇది భయంకరమైన పాపమండి. దేవుడు ఏమాత్రం కూడా సహించడు తాగుబోతనాన్ని. బైబిల్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ పాపాన్ని విడిచిపెట్టవలసిందిగా వాక్యం లేఖనాలు ఎన్నో లేఖన భాగాలు మనతో మాట్లాడుచుని ప్రియమందిని బిడ్డ ఆలోచన చేసినట్లయితే సరదాగా ఈరోజు తాగుడు, డ్రింకింగ్ అనేది ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుందంటే యవనస్తులు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు పార్టీస్లో సరదాగా అలవాటు చేసుకుంటారు. వాళ్ళు మొహమాటం పోయి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరిని అనుకుంటారేమో, తాగరా తాగరా అని ఫ్రెండ్స్తో స్లోగా అలవాటు చేసుకుంటారు పార్టీస్కి వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్తో పాటు వెళ్ళినప్పుడు. ఇంకోటి ఏంటంటే ఫ్యాషన్గా మారిపోయింది ఈరోజు తాగుడు. ఒక ఫ్యాషన్ కోసం, ఒక సరదా కోసం అలవాటు చేసుకుంటారు. తర్వాత వారి జీవితంలో ఆ పాపం నుంచి బయటపడతాకి ఏమాత్రం బయటపడకుండా వారి జీవితంలో ఇంకా లోతుల్లో ఆ పాపంలో మునిగిపోతారు. కానీ ఒక్కసారి ఆ యొక్క వ్యసనం అనే అలవాటులోకి వారి జీవితాల్లో అలవాటు అయితే అది వారిని విడిచిపెట్టదు ప్రియమైన బిడ్డ. దానికి బానిస అయిపోతారు, ఎడిక్ట్ అయిపోతారు. ఎడిక్ట్ అయిపోవడం వల్ల చివరికి అది నిత్య నరకాగ్ని వరకు వారి జీవితాల్లో తీసుకెళ్ళిపోవటానికి ఎంతో ప్రధానమైన కారణంగా మనకు కనపడుతుంది ప్రియమందిని. ఎందుకంటే ఈ తాగుడు చాలా భయంకరమైనదండి. ఆలోచన చేసినట్లయితే అలా అలవాటైనప్పుడు ఆ వ్యసనం నుంచి వారు బయటపడలేరండి. ఒకరోజు కానీ వారు తాగకుండా ఉంటే వారి శరీరం అంతా ఏదోలాగా అయిపోయినట్లుగా, మరి ఎన్నో వాళ్ళ ఇంట్లో వస్తువులు తాకట్టు పెడుతూ, మరి భార్యలను కొడుతూ, ఆ డబ్బుల కోసం ఆ బ్రాండ్ విస్కీ వైన్ కొనుక్కుంటం కోసం అప్పులు చేసి ఆఖరికి భార్య యొక్క మంగళసూత్రం కూడా తాకట్టు పెట్టేవాళ్ళు. అన్ని ఇంట్లో అంతా కూడా ఆస్తి నష్టము, చివరికి దరిద్రులుగా మిగిలిపోతారు ప్రియమంది. లాక్డౌన్ సమయంలో తాగుడు దొరక్క, డ్రింక్ వైన్ దొరక్క ఎంతోమంది ఆత్మహత్య చేసుకున్నారంటే దాని ప్రభావం ఎట్లా ఉందో చూస్తాం ప్రియమందిని బిడ్డలారా. నిజంగా ఆ తాగుడు దొరుకుతాకి లేక వారికి మంచి దొరకనప్పుడు శానిటైజర్ బాటిల్ తాగేసి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది చూస్తాం. ఎందుకంటే బైబిల్ ఏం సెలవిస్తుందంటే ప్రియమందిని బిడ్డలారా, సామెత 23 అధ్యాయంలో 20 వచనంలో ద్రాక్షరసం తాగువారితైనను మాంసం హెచ్చువారు తినివారితైనను సహవాసం చేయకూడదు అంటుంది. అలాగే 21వ వచనం ఏం చెప్తుందంటే తాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారంట. చూసారా, 20 వచనం ఏం చెప్తుంది? ద్రాక్షరసం మద్యము సేవించే వారితో కనీసం సహవాసం కూడా చేయొద్దు. ఎందుకంటే సహవాసం చేస్తే ఆ ఫ్రెండ్స్ అలా ఒకవేళ తాగుబోతులైతే వారిని బట్టి ఆ సహవాసం బట్టి నీకు కూడా ఆ యొక్క చెడు అలవాటు వచ్చే అవకాశం ఉంటుంది. నువ్వు మంచివాడైనప్పుడు కూడా ఆ ఫ్రెండ్స్తో సహవాసం చేసినప్పుడు నీ యొక్క ఆ చెడు అలవాట్లో నువ్వు కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని వారితో సహవాసం చేయదని ఖచ్చితంగా బైబిల్ సెలవిస్తుంది. ఒకవేళ సహవాసం చేస్తే ఆ యొక్క అలవాటుని బట్టి దరిద్రులు అయిపోతారండి, తాగుబోతులు దరిద్రులు అవుతారంట. చివరికి చింపుగుడ్లు నిద్రమత్తు వచ్చేసి చింపుగుడ్లు ధరించుకోవాల్సిన బికారిగా ఉండాల్సిన పరిస్థితి వస్తాయి. ఎంత భయంకరంగా మరి ఖచ్చితంగా బైబిల్ ఖండిస్తుందో చూడండి. అలా చేసినప్పుడు నిజంగా వారి జీవితంలో చివరికి ఏమి పొందుకోలేరండి. ఎంతో కష్టపడతారు, ఉదయం నుంచి సాయంత్రం కష్టపడతారు, చాలామంది చూస్తూ ఉంటాం. కానీ కష్టపడినంతా మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయి తాగేసేసి భార్యలకి బిడ్డలకి ఇంటికి ఏమి తీసుకెళ్ళకుండా కష్టార్జితం అంతా తాగేసి ఖర్చు పెట్టేస్తాం వల్ల నిజంగా వారి జీవితంలో అంటే పిల్లలకి నెమ్మది ఉండదు, అతనికి నెమ్మది ఉండదు, భార్యకి నెమ్మది లేకుండా చివరికి వారు ఎట్లాగే ఆర్థికంగా అణగారిపోయి దరిద్రులైపోవాల్సిన పరిస్థితి బైబిల్ ముందే చెప్తుంది. అందుకని అలవాటుని మానుకోలేదు. ఒకవేళ అలాంటి అలవాటుతోనే ఉంటే బైబిల్ చెప్తుంది కదా, అదే 29వ వచనంలో, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడము, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందు దృష్టి, ద్రాక్షారసంతో పొద్దు పుచ్చి వారికే కదా.
కలిసిన ద్రాక్షరసం రుచి చూడ గోరువారికే కదా. ద్రాక్షరసం మిక్కిలి ఎర్రబగడగును, గిన్నెలో తలతల్లాగుచుండను, తాగుటకు రుచిగా నుండగను, దాని వైపు చూడకుము అంటున్నాడు. చూసారా, ఎవరి కుటుంబంలో నెమ్మది లేకుండా ఉంటుందంటే ద్రాక్షరసము తాగేవారికే, వాడి జోలికి వెళ్ళేవారికే అని బైబిల్ క్లియర్గా సెలవిస్తుంది. అది చూస్తాక ఆకర్షణగా ఎర్రగా నిగనిగలాడుతూ ఉంటుంది. కనీసం వాటి వైపు కూడా చూడొద్దు అన్నాడు. అలా చూసినప్పుడు కూడా నీ జీవితంలో మనసు అది ఆకర్షితులైపోయే అవకాశం. అందుకే దాని వైపు కనీసం చూడవద్దు అంటున్నాడు. పైనేమో సహవాసం కూడా చేయొద్దు ద్రాక్షరసం తాగేవాళ్ళతో అన్నాడు. ఇక్కడ ఏం చెప్తుందంటే కనీసము వాటి ఎంక కూడా చూడొద్దు అంటున్నాడు. ఎందుకంటే ఒకవేళ నువ్వు చూసే వ్యక్తిగా ఉన్నట్లయితే అది పిమ్మట అది సర్పం వలె కరుస్తుంట. సర్పం పాము ఎలా కరుస్తో అలా కరుస్తుంట. కట్ల పాము వలె కాటు వేస్తుంది. విపరీతమైన నీ కన్నులకు కనబడతాయి, నీవు వెర్రి మాటలు పలుకుతావంట. కట్ల పాము కాటేసినట్టుగా నీ జీవితం అయిపోద్ది. ఆ యొక్క చెడు అలవాటు నిన్ను కాటి వేస్తే చివరికి మరణం అయిపోవాల్సి వస్తుంది. అలాగే వెర్రి మాటలు మాట్లాడతావు అంటున్నాడు. తాగుబోతులు చూస్తారు, వెర్రిగా మాట్లాడతారు, నోటికి ఏది మాట్లాడతావు వారికి తెలియదు. అలా వెర్రిగా మాట్లాడాల్సి వస్తుంది. వారి గురించి చెప్తారు, నీవు నడి సముద్రంలో పండుకొని వాళ్ళ వలె ఉంటావంట. సముద్రం మధ్యలో పండుకుంటే ఏమవుద్దండి? వారి జీవితం అమాంతంగా ఆ సముద్రం మునిగిపోవటమే కదా. అదే చెప్తుంది బైబిల్. అందుకనే ఖచ్చితంగా తాగుబోతానని బైబిల్ ఖండిస్తుంది. అందుకే దాన్ని ఆ చెడు అలవాటు నుంచి ఎంత త్వరగా బయటకు వస్తే అంత మంచిది. ఈరోజే మానుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేర్చున్నాం. ఎందుకంటే కొంతమంది చూస్తూ ఉంటాం, బాప్తీసం తీసుకున్న తర్వాత కూడా వారి జీవితంలో ఆ అలవాటుని విడిచిపెట్టకుండా నిజంగా వారి జీవితం నష్టపోయేవారు ఉన్నారు. చూడండి, పంది మనం చూస్తాం కదా, పంది స్వభావం ఎలాంటిదంటే, పంది స్వభావం ఎంతగా దాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెంచుకోవాలని చూస్తున్నాను, కానీ మురికి డ్రైనేజీ వాసన కనపడంగానే అప్పటి వరకు యజమాని దగ్గర ఉన్నది అమాంతంగా ఆ స్పాట్ రాగానే దాంట్లో దూకేస్తారు, మురికిలోకి వెళ్ళిపోతుంది. అలాగే ఈ తాగుబోతులు కూడా అంటే అప్పటి వరకు బాగానే ఉంటారు, ఎప్పుడైతే సడన్గా ఆ యొక్క షాప్ వస్తుందో, వైన్ షాప్ వస్తుందో, మాంతం దాంట్లోకి వెళ్ళిపోతా. ఆ సేమ్ స్పాట్ అక్కడ రాగానే మైండ్ మారిపోద్ది. పంది లాంటి స్వభావం, పంది బురదలో ఎలా అయితే దొర్లుతుందో అలాగే విడిచిపెట్టిన పాపం జోలికి వెళ్తూ ఉంటారు. అందుకే పందితో పోల్చాడు తాగుబోతుంది, పంది లాంటి స్వభావం కలిగి ఉంటారు. విడిచిపెట్టిన పాపం జోలికి వెళ్ళకూడదు వాక్యం సెలవిస్తుంది. రక్షణ పొందిన తర్వాత ఏ పాప అయితే విడిచిపెట్టేస్తావో వాటి జోలికి ఇంకా వెళ్తాకి వీల్లేదు. ఇదే మాట హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనం కూడా చూసినట్లయితే, వ్యభిచార క్రియ చేయుట చేతను, ద్రాక్షరసం పానము చేయుట చేతను, మద్యపానము చేతను వారు మతి చెడిరి. వారు మతి చెడిపోయారంట. ఈ ద్రాక్షరసం తాగి వాళ్ళు, మద్యం డ్రింక్ చేసేవాళ్ళు మతి చెడిపోయిన వారంట. సామెతల గ్రంథం కూడా 23 కూడా అదే చెప్తుంది, వారు వెర్రి వారిలాగా ప్రవర్తిస్తారంటున్నారు. ఇక్కడ కూడా ఏం చెప్తుందంటే వారి హోషేయ గ్రంథంలో కూడా వారి మతి చెడిపోయిన వారిలాగా ఉంటారంటండి. 18వ వచనం కూడా చూస్తే వారికి ద్రాక్షరసం చేదాయను, ఒళ్ళు తెలియని వారంట. వెర్రి వారిలాగా ఉంటారు, మతి చెడిపోయిన వారిలాగా ఉంటారు, ఒళ్ళు తెలియని వారిలాగా ఉంటారండి. డ్రింక్ చేసినప్పుడు చూస్తే నిజంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు చేసే ఆ వెర్రి చేష్టలు, వెకిలి చేష్టలు అవన్నీ చేస్తున్నాయి. ఒకసారి వారు రికార్డ్ చేసి వీడియో తీసి తర్వాత వారు మామూలు స్థితిలో ఉన్నప్పుడు వాడు చూపిస్తే ఒకవేళ అది చూసినప్పుడు వారికి వారికి విరక్తి కలిగి వాంతి వస్తుంది. నేనైనా ఇట్లా ప్రవర్తిస్తున్నాను వెర్రివాని వల్లే అని చెప్పి విరక్తి కలుగుతుంది ఆ వీడియో వాళ్ళు చూసినప్పుడు. నిజంగా అలా చేయాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక భక్తుడు చెప్తున్నాడు కదా, త్రాగుబోతులు అంటే అండి వారు డ్రింక్ చేసే ముందు సింహంలాగా ఉంటారంట. సింహంలాగా డ్రింక్ చేసిన వెంటనే కుక్కలాగా ప్రవర్తిస్తారంట. కుక్క ఎలా అయితే బౌ బౌ అని అరుస్తుందో అలాగే తాగిన మత్తులో వారు ఎవరి మీద పడితే వాళ్ళ మీద అరుస్తూ ఇష్టాన్ని నోటికి ఏదో వస్తే మాట్లాడుతూ ఉంటారంట. తర్వాత వారు ఎలా అయిపోతారంటే కోతిలాగా ప్రవర్తిస్తారంట. ఏ చేష్టలు చేస్తారో దానికి తెలియదు. తాగిన తర్వాత వారు మైకంలో మత్తులో ఏం చేస్తాడో వాడికి తెలియదు, అట్లా ప్రవర్తిస్తూ ఉంటారు. తర్వాత వాడు పంది స్వభావం వచ్చేస్తుంది. చూసి తాగి తాగిన తర్వాత కొద్దిసేపటికి వాడు ఏం చేస్తారంటే కొంతమంది ఆ ఫుల్గా తాగేసిన మత్తు ఎక్కువైపోయి నిషాలో కింద దొల్లుతూ ఉంటారు. దొల్లుతా అలాగ తిరుగుతా, పంది ఎలా అయితే బురదలో దొల్లుతా అలాగే ఎలుక కింద పడి రోడ్డు మీద దొల్లుతా, వారు వస్త్రం చెడిపోయినా కానీ చూసుకోకుండా దొర్లే స్వభావం కలిగి వారు ఉంటారు. ఆఖరికి చివరికి వారు ఏం చేస్తారంటే చివరికి పిల్లిలాగా అయిపోతారండి. తాగుబోతు కంటే మొహమాటం ఏంటంటే మొహమాటం ఎక్కువ. ఎంత మొహమాటం అంటే కనీసం వాళ్ళ ఫ్రెండ్స్ ఇస్తున్నప్పుడు తాగరన్నప్పుడు దాన్ని కాదనలేరంట, ఆ పాపను కాదనలేరనమాట. అంత మొహమాట పడతాడు, మొహమాటంగా తాగేస్తారు. చూడండి ఎంత మొహమాటంగా ఉంటారు. మనుషులు మంచి వాళ్ళే, తాగినప్పుడు బాగానే ఉంటారు. కానీ వారు ఆ అలవాటుని ఎంతో జయించాలనుకుంటారు, కానీ వారి శక్తి వల్ల జయించలేరు. ఆ వ్యసనానికి బానిస అయిపోవడం వల్ల వారి శరీరాన్ని వారు కంట్రోల్ చేసుకోలేక, ఆ పాపాన్ని విడిచిపెట్టలేక, వారి మైండ్ని కంట్రోల్ చేసుకునే శక్తి లేక, అలాంటి నిజంగా దౌర్భాగ్యమైన పంది జీవితంలాగా స్వభావం, దొర్లే స్వభావం, మురికిలో ఆ పాపంలోనే బానిసలైపోయి నిజంగా వారి జీవితాలు నష్టపోతున్న వారు చూస్తూ ఉంటారు. నిజంగా అలాంటి వ్యక్తుల్ని మార్చగలరు ఎవరూ మార్చలేరు. వాళ్ళని యేసు రక్తం ఒకటే మార్చగలుగుతుంది. యేసు క్రీస్తు వారు ఎలాంటి ఘోర పాపనైనా సరే, ఎంత తాగుడు వ్యసనాలు ఉన్నా సరే యేసు నిన్ను మార్చగల సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన దగ్గరే వచ్చినప్పుడు ఆయన తన రక్తం ద్వారా నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు. ఆయనకి లోబడాలి. వాక్యానికి లోబడినప్పుడు దేవుడు నీకు దాన్ని జయించే శక్తిని ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును, హల్లెలూయా. మనం ఆలోచన చేస్తున్నట్లయితే నిజంగా మద్యము మత్తులో ఉంటున్నారండి చాలామంది. అందుకని పరిశుద్ధ లేఖనం చెప్తుంది కదా, ఎఫెసీ రాసిన 5:18 వచనం చూసినట్లయితే, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండు అంటున్నాడు. మద్యముతో మత్తులై ఉండొద్దు అంటున్నాడు. మద్యము వల్ల మత్తు వస్తుంది, మత్తుగా ఉండొద్దు, దానిలో దుర్వ్యాపారం ఉంది, మీరు ఆత్మపూర్లాగా ఉండని వాక్యం సెలవిస్తుంది. మద్యమనే మత్తు, ఆ మత్తు రాకూడదు. నిజంగా ఎంతోమంది ఈ మత్తులో పడి వారి జీవితాలు నాశనం చేసుకున్నారు. చాలామంది యవనస్తులు ఇలాంటి మత్తులో పడిపోయి ఆ కోమా లోకంలోకి వెళ్ళిపోయి అక్కడ ఏదో ఉందని ఏదో ఉందని తాగాలని చెప్పి ఆశ కలిగి ఆ మత్తులో పడిపోయి నిజంగా బయటికి రాలేక, నిజంగా మంచిగా జీవించలేక వారి జీవితం ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితిని మనం చూస్తున్నాం ప్రియమంది. మత్తులో నిజంగా ఒకనొక సమయంలో ఒక పాస్టర్ గారు తాగుతూ ఆ తూలిపోతున్న పెద్ద ఆయనతో మాట్లాడుతున్న పాస్టర్ గారు, అయ్యా ఎందుకయ్యా, ఏముందయ్యా ఆ తాగుడులో, ఏముందయ్యా ఆ తాగుడు నుంచి బయటికి రా అని చెప్పి, ఏముంది ఆ తాగుడులో అన్నప్పుడు ఆయన అంటాడు కదా ఆ తాగుబోతూ, మీకేం తెలుసు పాస్టర్ గారు, ఆ లోకమే వేరన్నాడు అంటాడు. ఆ లోకమే వేరంట, అది మద్యము మత్తు లోకం, అదే బాగుంది అంటున్నాడు ఆడు. చూసినట్లయితే అది చివరికి నరకానికి తీసుకెళ్ళిపోతున్న సంగతి వాళ్ళు తెలియట్లేదు ప్రియమందిని బిడ్డలారా. ఎంతోమంది యవనస్తులు ఆ యొక్క ఆల్కహాల్కి, డ్రగ్స్కి, గంజాయికి అలవాటు పడిపోయి సిగరెట్లు తాగుతూ వారి జీవితాలు ఎంతో నష్టపోతున్నారండి. ఎంతోమంది జీవితాలను చూస్తున్నారు. నిజంగా ఈ యొక్క సిటీస్లో మనం చూస్తాము, వారు ఆ పబ్ కల్చర్కి అలవాటు పడిపోయి తాగుడు అనే మత్తులో ఆ యొక్క డ్రగ్స్కి అలవాటు పడిపోయి చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా ఫుల్గా డ్రింక్ చేసి మరి పురుషులు స్త్రీలు ఎవరికి నచ్చిన వాళ్ళతో వాడితో ఇష్టానుసారం చిందులేస్తూ చదువులో నష్టపోతున్నారు. జాబ్ సంపాదించట్లేదు, చదువుకోవాల్సిన టైంలో చదువుకోకుండా జాబ్ సంపాదించకుండా వారి దృష్టి అంతా కూడా ఆ యొక్క పబ్స్ మీద, ఆ డ్రగ్స్ మీద, అలాగే ఆ మత్తు పదార్థాలకు ఎడిక్ట్ అయిపోయి ఆ తాగిన మత్తులో వారు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియని పరిస్థితి. స్మోకింగ్ ఇంజూరియస్ టు హెల్త్ అంటాడు. పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం అని తెలిసిందని కూడా తాగేవాళ్ళు ఉన్నారు. చూసినట్లయితే మద్యపానము ప్రాణాంతకరం అని చెప్పి తెలిసినప్పుడు కూడా తాగుతూ ఉంటారు. నిజంగా ఆ స్టిక్కర్స్ మీద, ఆ పెట్టెల మీద, అలా డ్రింక్స్ మీద, ఆ తాగే చోట క్లియర్గా రాస్తారు. దానిపైన గుట్కాలు ఆ ప్యాకెట్స్ మీద చూసినట్లయితే ఆ సిగరెట్ మీద ఆ గుండెలు తినేస్తున్నట్టుగా, ఊపిరితిత్తులు తినేస్తున్నట్టుగా, హార్ట్ని తినేస్తున్నట్లుగా ఇలాగ తేలు బొమ్మేసి టొబాకో కాజెస్ క్యాన్సర్ అని చెప్పి ఇవన్నీ కూడా సూచనలు. నిజంగా ఇది ప్రమాదం, ఇది తప్పు, ఇది నష్టము శరీరానికి అని చెప్పి సైన్స్ ఇస్తున్నప్పుడు కూడా తెలిసి కూడా తాగుచు వారి కుటుంబాల్లో ఎంతోమంది విచ్ఛిన్నం చేసుకున్న వాళ్ళు చూస్తున్నాము. అందుకు ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యవన బిడ్డ, ఓ తమ్ముడు, ప్రభు చెల్లి, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు కూడా ఇలాంటి బంధకాల్లో ఉన్నావేమో, ప్రభు నిన్ను మార్చగల సముద్రం. యేసు ప్రభువాడికి నీ హృదయాన్ని అప్పగిస్తే, యేసు ప్రభువాడి దగ్గరికి వస్తే నిన్ను మార్చగల సముద్రం నా దేవుడు. ఎలాంటి ఘోరమైన పాపంలో, ఎలాంటి డ్రగ్స్తో, ఎలాంటి సిగరెట్స్, ఎలాంటి మత్తు పదార్థాలతో, ఎలాంటి తాగుడికి ఎడిక్ట్ అయిపోయినా సరే, ఎంత పాపంలో ఉన్నా సరే దేవుడు నిన్ను ఈరోజు నువ్వు లోబడితే, నీ జీవితాన్ని మార్చుకుంటే, ప్రభు నీ జీవితాన్ని మార్చి నిన్ను ఒక నూతన జీవితాన్ని ఇచ్చి నిన్ను మంచి ఉన్నతంగా ఆశ్రయించాలని ప్రభు ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారుగా నువ్వు ఉన్నట్లయితే దేవునితో మాట్లాడుచున్నాడు. ఆయనకు లోబడి రోజు ప్రభునితో మాట్లాడుచున్నగా ఆయనకు లోబడవలసిందిగా మనం చేయొచ్చు. ఎందుకంటే మొదటి కొరింథీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనాలు చూసినట్లయితే, అన్యాయస్తులు దేవుని రాజ్యంకు వారసులు కాలేరు మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైన, వ్యభిచారులైనను, ఆడింగితనం గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, తాగుబోతులైనను, దోషకులైనను, దోచుకునే వారైనను దేవుని రాజ్యంకు వారసులు కానేరరు. ఆ లిస్ట్లో క్లియర్గా చెప్పాడు, మెన్షన్ చేశాడు అక్కడ. తాగుబోతులు దేవుని రాజ్యము లేదు.
ఈరోజు తాగే వ్యక్తిగా ఉన్నావా? నీకు దేవుని రాజ్యం లేదు. తాగుబోతులకు క్లియర్గా చెప్పాడు, మెన్షన్ చేశాడు. భయంకర ప్రధానమైన పాపంలో ఒక పాపం తాగుబోతనం. ఈరోజు ఆ పాపం నువ్వు విడిచిపెట్టి రా, లేకపోతే భయంకర శిక్ష, నువ్వు అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే దాని నుంచి విడిచిపెట్టి రావాలి. ఎందుకంటే క్లియర్గా బైబిల్ సెలవిస్తుంది, దేవుని రాజ్యానికి వారసులు కాదు తాగుబోతులు. విడిచిపెట్టాలి ఈరోజు దాన్ని. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది కదా, 2 కొరింథీ రాసిన పత్రిక 6:18 వచనంలో అక్కడ చెప్తారు కదా, అపవిత్రమైన దాన్ని ముట్టకూడి అని ఆ వచనం మనం సెలవిస్తాడు. అపవిత్రమైంది ఈ తాగుబోతనం కూడా, ఈ యొక్క డ్రింక్స్, ఈ యొక్క మద్యపానము, ఈ వైన్స్, అలాగే సిగరెట్స్ అన్నీ కూడా అపవిత్రమైందండి. అపవిత్రమైన దాన్ని ముట్టకూడదు అంటున్నాడు. ఈరోజు అపవిత్రమైన దాన్ని ముడుతున్నావు యవనస్తుడా. దేహము దేవుని ఆలయము. ఇదే నోటితో వాక్యం చదువుతున్నావు, పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు. ఇదే నోటితో కొంతమంది బలారాధన పాల్గొంటూ ఆయన రక్తాన్ని పానం చేస్తూ, ఇదే నోటితో మరి ఆ డ్రింక్స్, బ్రాంది, విస్కీ, సారా, అలాగే మరి సిగరెట్లు, ఎంతో మరి చెడ్డ కార్యాలు ఇదే నోటితో నువ్వు చేసేవాటిగా ఉంటే దేవుడు నిన్ను సహించడు. నీ జీవితంలో శ్రమ వస్తుంది. అలాంటి శ్రమ పాలవకుండా ఉండాలంటే ఈరోజే వాటిని విడిచిపెట్టాలి. ఎందుకంటే ఈ దేహము దేవుని ఆలయము. ఇదే నోటితో నువ్వు దేవుని స్తుతించాలి. స్తుతిస్తాక ఆయన నోరిచ్చాడు, ఆయన ప్రార్థన చేయటానికి ఇచ్చాడు. అంతేగాని నువ్వు సిగరెట్లు తాగుతూ మత్తు పదార్థాలకు ఎడిక్ట్ అయితే దేవుడు నిన్ను సహించేవాడు కాదు. ప్రియమైన బిడ్డ, దేవునితో మాట్లాడుచునగా వాటిని విడిచిపెట్టేసాయి. ఎందుకనంటే ప్రియమైన బిడ్డలారా, నిజంగా మనిషి ఎలా తయారైపోయాడంటే 6 అడుగులు మనిషి చిన్న 2-3 అంగుళాలు సిగరెట్కి మరి బానిస అయిపోయాడు. 2-3 అంగుళాలు సిగరెట్, చిన్న సిగరెట్ 6 అడుగులు మనిషిని కంట్రోల్ చేస్తుందంటే నిజంగా దాని ప్రభావం ఎలా ఉంటుందో మనం ఆలోచన చేద్దాం ప్రియమైన. వాటిని విడిచిపెట్టాలి ఈరోజు. వాటిని విడిచిపెట్టినప్పుడు దేవుని జీవితంలో గొప్ప ఆశీర్వాదం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ఈరోజు అలాంటి ఆశీర్వాదం పొందుకుంటావా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి? దేవునితో మాట్లాడుచునగా నువ్వు లోబడినట్లే గొప్ప కార్యం చూస్తావు ప్రియమందిరం. లూకాసువార్త 17 అధ్యాయము 26 నుంచి 30 వచనాలు చూసినట్లయితే, నోవాహు దినములో జరిగినట్టు మనుష్య కుమారుడు దినంలో జరుగును. నోవాహు ఓడలోకి వెళ్ళిన దినం వరకు జనులు తినుచు తాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇవ్వబడుచున్నది. అంతలో జలప్రలయం వచ్చి వారందరిని నాశనము చేసెను. లోతు దినంలో జరిగినట్లు జరుగును. జనులు తినుచు తాగుచు కొనుచు అమ్ముచు వారు నాటుచు ఇల్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిన దినంలో ఆకాశం నుండి అగ్నిగంధము కురిసి వారందరిని నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారు ప్రత్యక్షమగు దినమును జరుగును. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. వాక్యం తేటగా సెలవిస్తుంది. నోవహు దినంలో ఎలా అయితే జనులు తినుచు తాగుతూ ఉన్నారో, అలాగే వాళ్ళు అలా పాపం చేసి తినుతూ తాగుచు దేవునికి ఆయాసకరంగా జీవించినప్పుడు వారు జలప్రలయంలో నాశనం అయిపోయారు. అయితే నోవాహు కుటుంబము దేవుని మాటకు లోబడిన వారు సురక్షితంగా మరి కాపాడబడ్డారు. అలాగే మరి లోతు దినాల్లో కూడా జనులు అలాగే తినుచు తాగుచు పాపం చేస్తూ ఉన్న సమయంలో అగ్నిగంధకాల చేత వారు నాశనం అయిపోయిన దినాలు మనం చూస్తామండి. వడగండ్ల చేత ఆ సొదొమ పట్టణం అంతా కూడా నాశనం అయిపోయినట్టుగా చూస్తామండి. అయితే మనిషి కుమారు దినం అంటే ఈ దినాల్లో కూడా యేసు ప్రభు రెండు రాకడలు కూడా ఇలాంటి ప్రజలు ఉంటారని బైబిల్ ముందు సెలవిస్తుంది. నిజంగా అయితే నువ్వు కూడా నాశనం అయిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. నువ్వు లోబడితే దేవుడు కార్యం చేస్తాడు. నిజంగా అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్నిగుండంలో పడవేయబడకుండా నువ్వు కాపాడబడాలంటే ఈరోజు దేవునికి లోబడితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మనిషి కుమారుడు రాకడ దినాల్లో కూడా ఇలాగే జరుగుతాయని చెప్పాడు. చెప్పినట్లుగానే మరి నోవాహు లో దినాల్లో ఉన్నట్లుగా ఇప్పుడు కూడా జరుగుతుంది. అయితే నువ్వు లోబడినట్లయితే దేవుడు నిన్ను నాశనం అవ్వకుండా కాపాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా నీ హృదయాన్ని వాక్యానికి లోబడు, దేవుని నుంచి గొప్ప కార్యం చేస్తాడు. ఎందుకంటే మత్తయి సువార్త 24 అధ్యాయము 48 నుంచి 51 వచ్చిన వరకు, అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడు తన మనసులో అనుకుని తన తోడి దాసును కొట్టి మొదలుపెట్టి తాగుబోతులతో తినుచు తాగుచు నుండేను. ఆ దాసుడు కనిపెట్టి దినములలోనూ వాడు అనుకున్న గడిలో వాని యజమానుడు వచ్చి వారిని నరికించి వేషాలతో కూడా వారిని పాలు నియమించును. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండును. చూసారా, బైబిల్ గ్రంథంలో ఇక్కడ కూడా తేటగా బయలుపరుస్తుంది. ఆ యొక్క తాగుబోతులకు మరి ఆ పాపంలో ఉన్నవారు యజమాని ఆ రాకడ గ్రహించకుండా ఆ యొక్క నిర్లక్ష్యంగా ఉంటూ తాగుచు ఆ యొక్క పాపంలో ఉండే వ్యక్తులకి చివరికి ఆ నరక నిత్య అగ్నిగుండంలో పారవేయటానికి మనకి సిద్ధపరిచాడు. అక్కడ ఏడుపులు పండ్లు కొరుకుతూ ఉంటాయంట, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈరోజు నువ్వు ఇక్కడ నీ జీవితంలో ధనవంతుడు అనాథ ఎలా చెప్పాడు, నా ప్రాణమా తినుము తాగుము అని చెప్పినట్లుగా వెర్రివాడా రాత్రి నీ ప్రాణం పెడుతున్నానని చెప్పి వాక్యం సెలవిస్తుంది. నిజంగా అలా ఆ ధనవంతుడు తన ప్రాణం కోల్పోసి వచ్చింది. నిజంగా ఈరోజు నా శరీరము, నా జీవితం, నా ఇష్టమని డబ్బు నుంచి వెర్రవెగుతూ ఆ యొక్క ఆ పాపమును విడిచిపెట్టకుండా నీ శరీరాన్ని అపవిత్రపరచుకుని ఉంటే ఆ ఏడుపు పండ్లు కొడుకుటైన వేదనకరమైన అగ్నిగుండంలో పడవేస్తానని చెప్పి వాక్యం సెలవిస్తుంది. దేవునితో మాట్లాడుచున్నగా ఈరోజు నీ శరీరము నీ ఇష్టం కాదు, దేహము దేవుని ఆలయము, ఆయన విలువ పెట్టి రక్తం ఇచ్చిన కొనుక్కున్నాడు. దేనికంటే నీ ఇష్టానుసారంగా తాగుడు వల్ల నీ జీవితాన్ని అపవిత్రం చేసుకుంటా కాదు. నీవు నీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డావు. యేసు రక్తంతో మనం కొనబడ్డాం కనుక ఆ యేసు రక్తము మన ప్రతి పాప నుంచి పవిత్రపరుస్తుంది. అయితే నువ్వు ఆయనకి లోబడితే, నీ శరీరాన్ని ఇష్టానుసారంగా జీవించకుండా ఆయనకి లోబడితే దేవుడు నీ జీవితాన్ని ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, మనం ఆలోచన చేస్తుంటే ఒక బండి కొంటాం, ఒక 70,000, 80,000, 1,00,000 రూపాయలు పెట్టి ఒక బండి కొన్నప్పుడు ఆ బండిలో యాసిడ్ కానీ లేదంటే కిరోసిన్లు కానీ వేస్తామండి. వేస్తే బండి ఏమైపోద్ది? యాసిడ్ కిరోసిన్లు వేస్తే ఆ బండి నిజంగా ముందుకు వెళ్దు, నాశనం అయిపోద్ది.
పెట్రోల్ వేయాల్సిన దాంట్లో పెట్రోల్ వేస్తాం. అలాగే నిజంగా ఈ దేహం అనే బండిలో, ఈ వాహనంలో ఇది శుభ్రంగా మంచిగా ఫంక్షన్ చేసి మంచిగా నడవాలంటే ఆ వ్యర్థమైన మత్తు పదార్థాలు, డ్రింక్స్, డ్రగ్స్, వ్యర్థమైన త్రాగుడు, ఆ బ్రాంది అది వేసినట్లయితే ఈ దేహం అనే వాహనం కూడా నడవదు, అది పాడైపోద్ది. అది పాడైపోతే అది ముందుకు వెళ్తాక ఏమాత్రం అవకాశం ఉండదు. అందుకనే ఈరోజు ఈ దేహము నువ్వు పాడవకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రియమైన బిడ్డలారా. ఆలోచన చేసినట్లయితే ఈ దేహము విలువ పెట్టి కొనుక్కున్న దేహంను నువ్వు నీ ఆత్మకి ఒకరోజు క్రీస్తు న్యాయపీఠం మీదట లెక్క అప్పగించాల్సిన పరిస్థితి ఉంది ప్రియమైన బిడ్డలారా. నిజంగా వీరి జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే తాగుబోతులు వారి జీవితంలో ఎలాంటి మరి శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందంటే ప్రియమైన బిడ్డలారా, అలాగే వారి జీవితం అంతా మట్టి పాలైపోతుంది, వారి పరువు అంతా బజారు పాలైపోతుంది, చివరికి వారి ఆత్మ ఆరని నరకాగ్నిగుండ పాలైపోద్ది. అలా ఉండకుండాలంటే దేవుడికి ఈరోజు నీ జీవితాన్ని అప్పగించు, దేవుడిని దీవిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, నిజంగా ఒక దేశంలో అధికారి చెప్తున్నాడు, బైబిల్ లేకుండా చేయాలి, ప్రార్థన లేకుండా చేయాలి, దేవుడు యేసు ప్రభు లేకుండా చేయాలి. ప్రకటన చేస్తున్నప్పుడు నేను చెప్తున్నాను కదా, అలా చెప్పేవారికి ఒక దైవజనుడు చెప్తున్నాడు. అదే నేను కూడా చెప్తున్నాను ఏంటంటే, చేయాల్సింది బైబిల్ లేకుండా, వాక్యం లేకుండా, ప్రార్థన లేకుండా కాదు, యేసు ప్రభు లేకుండా కాదు. చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క దేశంలోంచి మద్యపానం లేకుండా, సిగరెట్స్ లేకుండా, డ్రగ్స్ లేకుండా, ఆ యొక్క భయంకరమైన పోర్నోగ్రఫీ తీసివేసి, ఈ పబ్స్ అని, అలాగే సినిమాలని, ఇలాంటి వ్యర్థమైన మరి మద్యాలు ఇలాంటి వాటిని లేకుండా చేసినట్లయితే నిజంగా క్రైమ్ రేట్ తగ్గిపోద్ది, నిజంగా ఆత్మహత్యలు తగ్గిపోతాయి, ఎన్నో కుటుంబాలు కట్టబడతాయి, ఎంతోమంది యవనస్తులు నిజంగా హత్యలు, వారి జీవితాలు నాశనం అవ్వకుండా దేశము యవనస్తులు అందరూ కూడా మరి సురక్షితంగా ఉంటారు. తీయాల్సింది వీటిని దేశం నుంచి లేకుండా చేయాలి. కానీ దేవుడి ప్రార్థన, దైవజనులు ఎంతోమంది బ్రతికిస్తున్నారు, వాక్యము ఎంతోమంది బ్రతికిస్తుంది. అలాంటి వాక్యము లేకుండా చేయాలని చూస్తే దేవుడు అలా చెప్పిన వాడినే లేకుండా చేస్తాడు. క్రైస్తవం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోద్ది. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. బయట నువ్వు తాగుతావు, అయితే ఆ తాగుడు వల్ల లోపల నీ కిడ్నీలు, నీ హార్ట్, నీ లివర్స్, ఊపిరితిత్తులు, శరీరంలో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అవయవాలన్నీ కూడా ఆ తాగుడు వల్ల నువ్వు బయట తాగుతున్నావు, అది లోపల నీ రక్తాన్ని తాగేస్తుంది, నీ యొక్క ఆరోగ్యాన్ని తాగేస్తుంది, నీ యొక్క మరి అవయవాలన్నింటిని కూడా తినేస్తూ, తాగేస్తూ, నీ రక్తాన్ని పీల్చేస్తూ నష్టపరుస్తుంది అన్న సంగతి మర్చిపోతున్నావు యవనస్తుడా. ఈరోజు దేవునితో మాట్లాడు. మద్య మత్తులో డ్రైవింగ్ చేయటం వల్ల ఎన్ని ప్రమాదాలు, ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని కుటుంబాలు ఈ యొక్క మద్యపానం వల్ల నాశనం అయిపోతుంది. ఎంతోమంది నష్టం, ఒక్క లాభం కూడా ఈ మద్యపానం వల్ల లేదు. కానీ వారి ఆస్తి నష్టము, ఆరోగ్య నష్టము, పరువు నష్టము, అలాగే కుటుంబాల భవిష్యత్తు, జీవితం అంతా నష్టము, చివరికి వారి జీవితంలో ఆరని అగ్నిగుండంలో పడవేయవలసి వస్తుంది ఈ యొక్క తాగుబోతుల జీవితం. అందుకని వాటిని మనం విడిచిపెట్టాలి. ఈరోజు ఒక తండ్రి గారు వారి కుమార్తె ఇలా చెప్తున్నట్టే అండి, తాగుడు మానరా మానరా అంటే మానట్లేదు. ఆయనకు అర్థం అవ్వాలని చెప్పి ఆ యొక్క పెరట్లో ఒక అరటికాయ చెట్టు ఉందండి. అరటికాయ చెట్టుకి ఆయన చెప్పాడు, నువ్వు తాగినప్పుడల్లా అరటికాయ చెట్టుకి ఒక మేకు కొట్టమన్నాడు అంటండి. అలాగే రోజు అరటికాయ చెట్టు దగ్గరికి వెళ్తున్నాడు, ఒక మేకు కొడుతున్నాడు. అలాగే వారం, 10 రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు గడిచింది. ఆ 3 నెలలు అయిపోయేసరికి ఆ అరటికాయ చెట్టు నిండా మేకులతో మరి కొట్టబడింది. ఆ చెట్టు అంతా కూడా కింద నుంచి పై వరకు మేకులతో కొట్టబడేసరికి అది కుళ్ళిపోయి అలాగే ఒరిగిపోయి కింద పడిపోయిందంటండి. ఆ చెట్టు చచ్చిపోయింది. అప్పుడు తన కుమారుడికి అర్థమైంది, జ్ఞానోదయమైంది. నాన్న చెప్తున్నా కానీ నేను ఈ తాగుడిని విడిచిపెట్టట్లేదు, ఒక రోజుకి నేను కూడా ఇలా తాగుతూ ఉంటే చెట్టు ఎలా చచ్చిపోయింది, నేను కూడా అలా చచ్చిపోతానేమో అని చెప్పి భయం వేసి ఆరు నుంచి పశ్చాత్తపడి వాక్యం చదువుతున్నాడు, చర్చికి వస్తున్నాడు. ఇంకా తాగు నుంచి విడిచిపెట్టేసి దేవుని సాక్షిగా జీవిస్తున్నాడు అంటే దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. ప్రియమైన బిడ్డ, దేవునితో మాట్లాడుచుండగా ఈరోజు వాటిని విడిచిపెట్టి నువ్వు వచ్చినట్లయితే దేవుని జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ప్రియమైన బిడ్డలారా, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 1వ వచనంలో ద్రాక్షరసము వ్యక్తిని పాలు చేస్తున్నాడు. అలాగే సామెతలు 31వ అధ్యాయం 4-5 వచనాలు చూసినట్లయితే మద్యము తాగుట రాజునకు తగదంటున్నాడు. ఒకవేళ తాగితే న్యాయ విధులు మర్చిపోతావు, కట్టలు మర్చిపోతావు, దీనిలోకి అన్యాయం చేస్తావు అంటున్నాడు. నిజంగా కూడా మనం చూస్తాం కదా, దానియేలు గ్రంథంలో బెల్షస్సరు అనే రాజు కూడా అతడు దేవునికి ఆయాసకరంగా మరి తాగటం వల్ల, యెరూషలేము ఆలయం ఆ మందిర పాత్రలో తాగటం వల్ల నిజంగా ఇష్టానుసారంగా తన శరీరం అపవిత్రపరచుకుంటూ దేవునికి ఆయాసకరంగా జీవిస్తున్న సమయం బట్టి ఆ కారణం చేత నిజంగా మెనే మెనే టేకెలు పార్సలని దేవుడు తన లెక్క చూసినప్పుడు అతని లెక్క ముగించాడు. తన జీవితంలో చివరికి తన రాజ్యాన్ని, తన ప్రాణాన్ని కోల్పోవాల్సి వచ్చింది బెల్షస్సరు రాజు. కారణం ఏంటంటే అతడు దేవునికి ఆయాసకరంగా తాగి దేవుని మర్చిపోయి మరి అన్ని దేవతలు పూజిస్తూ స్తుతిస్తూ అపవిత్రపడటం వల్ల తన జీవితం నష్టాన్ని కోల్పోయాడు. చూసినట్లయితే ఇలా బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఎన్నో మాటలు మనం చూస్తాం ప్రియమందిని బిడ్డలారా. అందుకనే ఈ తాగుడనే అలవాటుని విడిచిపెట్టి తమ్ముడు దేవునితో మాట్లాడుచున్నాడు. దేవుని దగ్గర రా, రోజు ఆ పాపను విడిచిపెట్టు, నరక అగ్నిగుండం నుంచి దేవుడు తప్పించి నిత్య జీవన పరలోక రాజ్యం ఇస్తాడు. ఈ లోకంలో కూడా నిన్ను దీవిస్తాడు. యేసే దగ్గరికి రా, తండ్రి దగ్గరికి వచ్చినట్లయితే గొప్ప జీవితాన్ని నువ్వు పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ యేసయ్యా, ఈరోజు ప్రభా ఎన్నో రకాలైన ప్రభా దేవ వ్యసనాలతో ఎంతోమంది బంధించబడినారు. వారందరినీ కూడా ఆ వ్యసనాల నుంచి యేసిన విడుదల కలుగుగాక, వారు బంధించబడిన ప్రతి కట్లు యేసిన తెగిపోనుగాక అని ప్రార్థన చేస్తాం. ఈరోజు నీ సాక్షిగా నిలబడి ప్రభా, అయ్యా క్రీస్తు యేసు నూతన సృష్టి అంటున్నావు, పాత గతించి సమస్త కొత్తవైన అంటున్నావు ప్రభా. అలాగే ప్రభా ఈరోజు నూతన వ్యక్తిగా బిడ్డలు మార్చి నీ రక్తంలో కడిగి వీరి పాపను క్షమించి ప్రభా, దేవా నిత్యరాజ్యం పరలోక రాజ్యం హక్కుదారులుగా ఉంటూ రక్షణలో ముందుకు సాగి ప్రభా ఆశీర్వాదంగా బిడ్డ నిలబడే కృపను దయచేయమని బిడ్డలు దీవిస్తూ ఈ వాక్యం బిడ్డ జీవితంలో ఫలింపచేయమని యేసున ప్రార్థన సమర్పిస్తాడు వచ్చిన పరమ తండ్రి, ఆమేన్. May God bless you India. May God bless you Machilipatnam. యేసులో రక్షణ మీకు కలుగుగాక, యేసు మమ్మల్ని దీవించిన గాక. ఆమేన్. Praise Lord.
తాళిబొట్టు తాకట్టు పాలు, పరువు కాస్త బజారు పాలు, అరువు కరువు.